మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి టౌన్ కడప టౌన్ ఇప్పుడంతా యువకులు రాయలసీమ అభిమానులు పర్సనల్గా నాకు కావాల్సిన వాళ్ళు ఈరోజు పార్టీలో చేరినారు అంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో పాటు చేరినట్టే లెక్క మొత్తం అంతేకాకుండా వీళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది అందువల్ల వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుందని నా అభిప్రాయం మొత్తం మొత్తం ఎంతమంది మీరేలు అయితే ఎనభై మంది వచ్చారు ఎనభై మంది ఉన్నారు మొత్తం ఎనభై మంది ఉన్నారు

వైఎస్ఆర్ జీవి ప్రభుత్వం అందులో ముఖ్యంగా యువకులు జగన్ ఇష్టపడుతున్నారు ఆ క్రేజ్ ఎందుకు వచ్చింది అనేది కారణం నేనైతే చెప్పలేను కానీ చిన్నపిల్లల దగ్గర నుండి ముప్పై ఏడు ఉండే వాళ్ళ వరకు జగన్ నామస్మరణయింది ఉందమ్మా నేను ఈ వయసులో ఎక్కువగా తిరగలేను కాబట్టి నేను ఇంటింటి ప్రచారంలో ప్రసాద్ రెడ్డితో పాటు నల్గలేకపోతున్నాను ఇక్కడికే వస్తున్నారు ఇక్కడే మాట్లాడుతున్నాను అదే కాకుండా కొత్తపల్లె పంచాయతీ వరకు నేను ఊర్లలో తిరిగి ప్రచారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఇంకా టైం ఉంది కాబట్టి బహుశా నేను ఆదివారం నుండి మొదలు పెట్టచ్చు ఈ పంచాయతీ పార్టీ ఇష్టం బయట బయటకి ఎందుకంటే బయటోళ్ళు వచ్చి ఇంతకుముందు చాలా చోట్ల ఇందిరా ఇందిరాగాంధీ ఎన్నో చోట్ల పోటీ చేసి మరెక్ చేసింది ఏరియా నరసింహ్ల పీవీ నరసింహారావు చూసుకోవచ్చు కాబట్టి ఇంకొకరు బయటోళ్ళు ఇక్కడికి రాకూడదు ఈ నియోజకవర్గం లేదు అనేది రూల్ ఎక్కడ లేదు అది పార్టీ ఒక్కసారి వాళ్ళ పరిశీలించిన బట్టి వాళ్ళ పరిస్థితులను బట్టి ఇస్తారు ఈరోజు రమణారెడ్డి సార్ ఆధ్వర్యంలో పార్టీలో చేయడం జరిగింది రాయలసీమ ఉద్యమంలో చాలా కాలంగా సార్తో పాటు మేము వెనుకలోండి సేవ చేస్తున్నాము ఎంతో కాలంగా పరోక్షంగా ఉండి చేయడం వల్ల పెద్దగా ఎవరితో పరిచయం లేకుండా పోవడం అయినా కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా పార్టీలో చేరి ఇంకా ఎక్కువ మరిన్ని సేవలు చేయాలి అందుకోసమే సార్ కడప నుండి కొంతమంది ప్రొద్దుటూరు లోకల్ నుండి ఒక డెబ్బై ఫ్యామిలీ సంబంధించిన పిల్లలందరూ వాళ్ళ డెబ్బై కుటుంబాలందరూ వైఎస్ఆర్ తల్లి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి సేవ చేసుకుంటూ ఉంటారు ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేయాలని కోరికతో ఉండే వాళ్ళందరినీ పార్టీలోకి పిలిచడం జరిగింది వారందరికీ కండవాళ్ళు చెప్పి సార్ వెల్కమ్ చేయడం కూడా జరిగింది ఇదిలాగే కొను కొనసాగించి మా సేవ లింగా అందజేస్తామని